Part 27 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అనన్యతో ఆనంద్ గారు కొన్ని మాటలు చెప్పారు. అలా ఎందుకు డాడీ అన్నది అనన్య. అనన్య, నీకు తెలీదు, ఒక మనిషిని ప్రేమిస్తే తెలుస్తుంది ప్రేమ విలువ. ఆనాడు అమ్మ కాబోతున్న మీ అమ్మను వదిలి మా అమ్మతో బయటికి వెళ్ళిన నేను ఇంటికి వచ్చి చూసేసరికి ఆమెని ఎక్కడా కనిపించలేదు. పిచ్చి పట్టినట్లయిపోయింది. తర్వాత ఆమెని రాసిన లెటర్ చూసి నిజంగా నా ఆమెని నీ వెంటనే నాతో తెచ్చుకోవాలి అనుకున్నాను. మాట్లాడుతున్న ఆనంద్ గారు ఆనాటి రోజుల్లోకి వెళ్ళిపోయారు. కూతురితో ఆయన మనసును విప్పుకున్నారు. ఆనాడు ఆమని ఒడిలో పడుకొని 2 నెలల పసికందు అయిన నా బిడ్డను తడుముతూ మాట్లాడాను సంతోషంగా. మళ్ళీ 22 ఏళ్ల తర్వాత అనన్యతో తన మనసులోని బాధను బయట పెట్టుకున్నారు. ఇప్పుడు ఆనంద్ గారు, మా అమ్మ ఎంతో ఓదార్చింది నన్ను. నా ఆమని కోసం వారి ఇంటికి బయలుదేరాలి అనుకున్నాను. కానీ ఇంతలోనే మా నాన్నగారికి సీరియస్గా ఉందని తెలిసింది. నిజానికి ఆ నైటే మా అమ్మతో నేను మీ అమ్మ ఇద్దరం అమెరికా వెళ్ళిపోయే వాళ్ళం. నాకు ఒంటరిగా బతకాలని రాసిపెట్టి ఉంటే అలా ఎందుకు జరుగుతుంది? తప్పనిసరిగా అమ్మతో అమెరికా వెళ్ళిపోవాల్సి వచ్చింది. అక్కడ మా నాన్నగారికి భయంకరమైన యాక్సిడెంట్ జరిగి దాదాపు ఆయన కోలుకునేసరికి 7 నెలల పైనే పట్టింది. నాన్నను చూసిన అమ్మ ఒక రకంగా స్తబ్దుగా అయిపోయింది. అందువల్ల అటు అమ్మను ఇటు నన్ను నేనే చూసుకోవాల్సిన పరిస్థితి నాకు ఏర్పడింది. తర్వాత నేను ఇండియా వచ్చాను. మీ అమ్మను హాస్పిటల్కు కారులో తీసుకువెళ్ళడం నా కళ్ళతో నేను చూశాను. వారి వెనకాలే వెళ్ళాను నేను కూడా కారులో. నేనెవరో తెలియదు మీ తాతగారికి. ఆమెనే నిండు చూలాలు నొప్పులతో అల్లాడిపోతోంది. నా భార్యను చూసుకున్నాను. నా బిడ్డకు తల్లి కాబోతుంది అని ఒక్క క్షణం మురిసిపోయాను. కానీ కాస్త దగ్గరలోనే మీ తాతగారు ఎవరితోనో చెప్పడం నేను విన్నాను. బిడ్డ ఉంటే ఆమెనికి పెళ్లి చేయడం కుదరదు, ఆమెనికి బిడ్డను దూరం చేస్తే ఆమె జీవితం బాగుంటుంది అని మాట్లాడడం నా చెవులారా విన్నాను. ఆయన మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉన్న నర్సును నేను గమనించాను. ఆమెనికి మామూలుగా డెలివరీ అయిపోయింది అని చెప్పుకుంటున్నారు అక్కడ. నర్సుని కలిస్తే నా కన్న బిడ్డను నేను నెలకొల్పిన అనాథాశ్రమంలోనే పెట్టారు అని తెలిసి ఎంతో బాధపడిపోయాను. ఒక్కొక్క క్షణం నరకం నరకంలా బతికాను అనన్య. నేను పోగొట్టుకున్న సుఖానికి విలువ 22 ఏళ్ళు. ఆ 22 ఏళ్ళు నాకు తిరిగి వస్తాయా? అనాథలను పెట్టే రూమ్లో నువ్వు ఒక ఉయ్యాల తొట్టిలో పడుకునున్నావు. ఆకలికి ఏడుస్తూ ఉన్నావు. వజ్రంలా మెరిసిపోతూ ఉన్నావు. నిన్నెత్తుకుని నా గుండెలకు హత్తుకున్నానమ్మా. నా ప్రాణం నాకు తిరిగి వచ్చిందనుకున్నాను. కానీ ఇంతలో ఆ హాస్పిటల్లో నర్స్కి thanks చెబుదామని వెళ్తే అప్పటికి మీ అమ్మను అక్కడ నుండి తీసుకెళ్ళిపోయారు మీ తాతగారు. నిన్నెత్తుకొని మీ అమ్మను చేరి మాట్లాడాలని ఆశగా వెళ్ళాను. అది కూడా అడియాసే అయ్యింది. ఇంతలో అక్కడ నిన్ను పెంచి పెద్ద చేసిన ఆ తల్లి శ్రావణి ఏడుస్తూ ఉంది. బిడ్డ భర్త ఇద్దరిని పోగొట్టుకున్న అభాగ్యురాలు. ఆమె నేను చచ్చిపోతాను అంటూ ఏడుస్తూ తల బాదుకుంటూ ఉంది. నా చేతుల్లోనే నువ్వు పాల కోసం ఏడుస్తున్నావు. ఎందుకో నాకు ఆ తల్లికి నా బిడ్డను అప్పగించాలనిపించింది. బిడ్డను వదిలి అనాథాశ్రమంలో పడవేసిన వారి దగ్గర కంటే బిడ్డ కోసం పరితపించిపోతున్న ఆ తల్లి దగ్గర నువ్వు ఆనందంగా పెరుగుతావనిపించింది. అందుకే శ్రావణి గారికి నిన్నిచ్చాను. ఆమె దగ్గర పాలు తాగుతూ ఆనందంగా ఏడుపాపేసిన నిన్ను చూసుకొని బిడ్డనెత్తుకొని నేను దిగిన ఫోటోని ఆమెకిచ్చాను. నువ్వే చెప్పు అనన్య, నా భార్యని బిడ్డని నాకు దూరం చేసే అధికారం మీ తాతగారికి ఎవరిచ్చారు? అటు తర్వాత మీ అమ్మని కలవాలి అనుకున్న నాకు, ఒక రకమైన ఆవేదనలో ఉన్న నాకు ఆదమరుపులో యాక్సిడెంట్ జరిగి కాలు ఫ్రాక్చర్ అయింది. అలా అలా 8 నెలల కాలం గడిచింది. తల్లిదండ్రులకు నేను తెలియజేయలేదు ఆ విషయం. ఇండియాలో ఆనందంగా ఉంటున్నానని చెప్పాను వారికి. అప్పుడప్పుడు నేను దూరం నుండి చూసుకుంటూ ఉండేవాడిని. తర్వాత ఒకసారి మీ అమ్మని కలుద్దామనుకున్నాను. అప్పటికే ఆమెనికి మళ్ళీ పెళ్లి చేశారన్న విషయం నాకు తెలిసింది. సోమశంకర్ గారి దగ్గర పనిచేసే అతను నా అవుట్ హౌస్ పక్కనే ఉండేవాడు. మాటల్లో దశరథ్ గారి గురించి చెప్తా ఉండేవాడు. అతని ద్వారానే ఆమెనికి పెళ్ళయింది మళ్ళీ అని తెలిసింది. అంతే, ఇక ఆమె జీవితంలోకి వెళ్ళకూడదు అని నేను అమెరికా వెళ్ళిపోయాను. అక్కడ ప్రతి క్షణం నా భార్య బొమ్మలు గీసుకుంటూ, ఆమెపై కవితలు రాసుకుంటూ, నిన్ను తలుచుకుంటూ సంతోషపడుతూ మీ ఇద్దరి బొమ్మలు వేస్తూ అలా అలా బ్రతికేశాను. అనుక్షణం మీ ఆలోచనలతోనే బతికాను. మా అమ్మ నన్ను మళ్ళీ పెళ్లి చేసుకో అన్నా నేను చేసుకోలేదు. నా మనసులో ఆమెనికి స్థానం సుస్థిరంగా ఉండిపోయింది. అందుకే ఇలా ఉండిపోయాను అంటూ కళ్ళు తుడుచుకున్నారు ఆనంద్ గారు. నాన్న అంటూ తండ్రిని పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చేసింది అనన్య. నువ్వు ఏడవద్దమ్మా, ఎప్పుడు మీ కంట తడి నేను చూడలేను. అందుకే నేను మీ నాన్న అని మీ తాతగారికి చెప్పవద్దు అని అన్నాను. ఎవరిని బాధించడం నాకు అస్సలు ఇష్టం ఉండదు అనన్య అంటున్న తండ్రిని చూసి వస్తున్న కన్నీటిని తుడిచేసుకుంది అనన్య. డాడీ, మీరు చెప్పినట్లే నేను చేస్తాను. మీరేం చేయమన్నా చేస్తాను. ఇంకెప్పుడు నేను మీకు ఎదురు చెప్పను డాడీ అన్నది అనన్య బాధపడుతూ. కపుల్ మౌంటైన్కి వెళ్ళారు ఆనంద్ గారు అనన్య. మీ తాతగారు వాళ్ళు మనం రాకముందే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అని దశరథ్ గారి వైపు చూపిస్తూ నవ్వారు ఆనంద్ గారు. అనన్య ఆనంద్ గారితో ఏదో చెప్పి ఇద్దరూ నవ్వుకుంటున్నారు. అనన్య కాలు జారి పడబోతుండగా ఆనంద్ గారు పట్టుకున్నారు గట్టిగా. అవన్నీ కావాలని చేసినవే. ఆ దృశ్యాలన్నీ చూస్తున్న దశరథ్ గారికి ఒళ్ళు మండిపోయింది. ఎవరితను? ఆ అమ్మాయి నా కూతురు కూతురు. మంచి చెడ్డ లేకుండా చిన్న అమ్మాయితో ఎలా సరదాలుగా ఉన్నాడు అంటూ.
సోమశంకర్ గారికి చెబుతూ తిడుతున్నాడు దశరథ్ గారు. పద నేను కనుక్కుంటాను అంటూ నడుస్తూ ఉన్నారు వడివడిగా ఇద్దరు. ఆగండి ఆగండి అంటూ పిలిచారు సోమశంకర్ గారు. అనన్య కూడా చూసి చూడనట్టే ఉంది. హడావిడిగా వచ్చేశారు దశరథ్ గారు ఆనంద్ గారి దగ్గరికి. ఇంతలో అక్కడే కాలు స్లిప్ అయి జారబోయాడు. వెంటనే గట్టిగా పట్టుకున్నారు ఆనంద్ గారు ఒకవైపు, అనన్య మరొక వైపు. ఆనంద్ గారికి ఆమెని అలాగే పడబోతుంటే పట్టుకున్న సంగతి గుర్తొచ్చింది. అప్పుడే ఆమె మనసులోని ప్రేమను బయటపెట్టింది అని గుర్తు చేసుకున్నారు. ఎవరు నువ్వు? నా మనవరాలతో నీకేం పని? ఆడపిల్ల చిన్నపిల్లను చేసి నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ఎవరు ఊరుకోరు అంటూ కేకలేశారు దశరథ గారు. ఈయన మాకు తెలిసిన అంకుల్ తాతగారు అన్నది అనన్య. ఊరుకోమ్మా, నీకేమీ తెలీదు. మీ అమ్మ అసలు ఎవరో, చుట్టాలు ఉన్నారని ఎప్పుడూ నాకు చెప్పలేదన్నారు సోమశంకర్ గారు కాస్త గట్టిగానే. సోమశంకర్ గారికి కూడా నిజం చెప్పేశారు దశరథ్ గారు. ఆమెని కూతురు అని తెలిసి శ్రావణి అనన్య బాధ్యత తమకే అప్పగించిందని అనుకొని సోమశంకర్ గారు కూడా భయపడుతున్నారు ఇప్పుడు. అనన్య నీకేమీ తెలియదు, పదమ్మా ఇంటికి అన్నారు సోమశంకర్ గారు. వయసు కాస్త పెరిగింది, తెలియడం లేదా? నీ కూతురు వయసు ఉంటుంది ఆ అమ్మాయికి, ఆ అమ్మాయితో నీకేం మాటలు అంటూ కేకలేశారు దశరథ్ గారు. అనన్య నీతో ఒక ముఖ్యమైన విషయం నేను మాట్లాడాలి అన్నారు దశరథ్ గారు. లేదు తాతగారు, నేను అంకుల్తోనే ఉండిపోతాను ఊటీలోనే అని చెప్పింది అనన్య. అయ్యో పిచ్చి పిల్ల, నీకు మంచి చెడ్డ తెలీదు, మీ అమ్మ మాకు అప్పగించిందన్నారు దశరథ్ గారు. అప్పటికి కూడా ఆమెని కూతురు అని త్వరగా చెప్పలేకపోతున్నారు దశరథ గారు అని మనసులో అనుకుని నవ్వుకున్నారు ఆనంద్ గారు. నిజంగా తాతగారు తన మనవరాల్ని ఖచ్చితంగా ఆమెని అమ్మ కూతుర్ని అని చెప్పలేకపోతున్నారే అని అనుకుంది అనన్య. ఒంటరిగా ఉన్న ఆడపిల్లలకు ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి అనన్య. నేను ఈ రోజే ఊరు వెళ్ళిపోతాను, నువ్వు కూడా నాతో వచ్చేయ్ అంటూ గట్టిగా చెప్పారు దశరథ్ గారు. ఆ అమ్మాయి వెనక మేమంతా ఉన్నాం, దయచేసి మీ దారి మీరు వెళ్ళండి అంటూ ఆనంద్ గారి వైపు చూశారు దశరథ్ గారు. ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతే మీకులాగా కాళ్ళు తూలి పడబోయే వాళ్ళని ఎవరు పట్టుకుంటారండి అంటూ నవ్వాడు ఆనంద్. కోపం తారస్థాయికి వచ్చేసింది దశరథ్ గారికి. నేను చెప్పేది వినమ్మా, నీ మంచికే చెబుతున్నాను, నువ్వు నాతో వచ్చేయన్నారు దశరథ్ గారు. అనవసరంగా ఫ్రెండ్తో కొద్ది రోజులు గడుపుదామని వచ్చాను, ఇలా జరుగుతుందని తెలిస్తే పొరపాటున కూడా అనన్యను తీసుకొచ్చేవాడిని కాదు అని అనుకొని బాధపడ్డారు దశరథ్ గారు. అనన్య నీ మంచికే చెబుతున్నాను, మోసపోకు అంటూ తాతగారు బతిమాలుతున్న అనన్య ఆనంద్ గారి వైపు చూసి పదండి అన్నదే గాని దశరథ్ గారి వైపు అస్సలు చూడలేదు. సోమశంకర్ గారికి కూడా బాధ కలిగింది. నీ మీద రిపోర్ట్ ఇవ్వవలసి ఉంటుంది మిస్టర్ అన్నాడు కోపంగా సోమశంకర్ గారు. ఇంతలో దశరథ్ గారికి ఏదో ఫోన్ వచ్చింది. అంతే కంగారుగా అయిపోయారు దశరథ్ గారు. నేను అర్జెంటుగా ఊరు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది, అనన్య నువ్వు కూడా నాతో వచ్చేయమని బతిమాలారు దశరథ్ గారు. అనన్య రానంటే రాను అని చెప్పేసింది. చేసేదేం లేక సోమశంకర్ గారితో వెనుతిరిగారు దశరథ్ గారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.